Enforcement officer, EPF organisation, Khammam district office Khammam, మా రీజనల్ ఆఫీస్ వరంగల్. ఈపీఎఫ్ సంస్థ ద్వారా ఈరోజు నిధి ఆప్కే నికట్ ప్రోగ్రామ్కి కొత్త భద్రాచలం వచ్చాము. ఈపీఎఫ్ అనేది ఎవరికి ఇంప్లిమెంటేషన్ అయితే ఎవరికి లాభం చేకూరుతుంది అనేది ప్రజలకు అంటే తెలియజేయడానికి వచ్చాము మేము. యాక్చువల్లీ ఏంటంటే ప్రతి సంస్థలో పనిచేసే ప్రతి ఉద్యోగి కూడా ఆ యాజమాన్యం అతనికి ఇచ్చే శాలరీలో 12% ఎంప్లాయీ షేర్, 12%, అదేవిధంగా ఎంప్లాయర్ షేర్ కూడా కట్ చేయాలి. అంటే మనకు ఒక 10,000 శాలరీ ఉందనుకోండి, అందులో 12% అంటే నా తరఫున నా శాలరీలో 1200 రూపాయలు, అదేవిధంగా కంపెనీ తరఫు నుంచి కూడా 1200 రూపాయలు డిడక్ట్ చేయడం జరుగుతుంది. ఇది లైఫ్ లాంగ్ నేను ఎన్ని ఏళ్ళు అయితే పనిచేస్తున్నా అన్ని ఏళ్ళ వరకు ఆ సంస్థ ద్వారా కట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఏ సంస్థలో పనిచేసినా కూడా ప్రతి ఎంప్లాయీకి కూడా అవుట్సోర్సింగ్ కానీ లేకుంటే దేనిలో పనిచేసినా కూడా జీవి అంటే మాల్స్లో కానీ లేకుంటే థియేటర్స్లో కానీ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఏ సంస్థలో పనిచేసిన ప్రతి ఉద్యోగి కూడా మినిమంగా కంపల్సరీ కట్ చేయాల్సిన బాధ్యత ఎంప్లాయీస్. ఇందులో దీనివల్ల లాభం ఏంటంటే ఆ మెంబర్కి రిటైర్ అయినాక 58 ఇయర్స్ అయ్యి 10 ఏళ్ళ సర్వీస్ పనిచేసిన ప్రతి ఎంప్లాయీ కూడా pension every month pension minimum 1000 నుంచి ఇప్పుడు గవర్నమెంట్ 3000 పెంచే ఆలోచన ఉంది. అంటే ఎంత పెంచితే అంతవరకు మినిమం పెన్షన్ వస్తుంది. అదేవిధంగా ఒకవేళ నాకు అనుకోకుండా ఏమైనా జరిగినా కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా లైఫ్ లాంగ్ పెన్షన్ వస్తుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ వస్తాయి, ప్లస్ పిఎఫ్ అమౌంట్ వస్తుంది. పిల్లలకు కూడా 25 ఇయర్స్ ఏజ్ వరకు ముగ్గురు పిల్లలకు కూడా పెన్షన్ వస్తుంది. తర్వాత ఇంకా ఇందులో నాన్ రిఫండబుల్ అమౌంట్స్ లోన్స్ కింద కూడా మనకి ఏదైనా అత్యవసర పరిస్థితుల మెడికల్ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా హాస్పిటలైజేషన్ కూడా లోన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా లేకుంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ కానీ లేకుంటే పర్చేజ్ ఆఫ్ హౌస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ కూడా లోన్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా నాన్ రిఫండబుల్ కింద వస్తుంది. తర్వాత ఇంకా నెక్స్ట్ ఈ ఒకవేళ ఈ సంస్థలో కొన్ని ఏళ్ళు పనిచేసి మళ్ళీ వేరే సంస్థలకు వెళ్ళిపోయినా కూడా అక్కడ కూడా ఈపీఎఫ్ అనే ఇంప్లిమెంటేషన్ అయితే ఇది కూడా సర్వీస్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఈ సర్వీస్ ప్లస్ అక్కడ ఉన్న అమౌంట్ కూడా దీనికి యాడ్ అయ్యి మొత్తం టోటల్ నేను 58 ఇయర్స్ వరకు వచ్చే వరకు 10 ఇయర్స్ సర్వీస్ అయినా కూడా పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈపీఎఫ్ గురించి మేము అవేర్నెస్ క్యాంప్ కోసమే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు రీజనల్ ఆఫీస్ వరంగల్ కానీ లేకుంటే Khammam office, district office Khammam కానీ వచ్చినా కూడా మీకు మా వల్ల జరిగే ఏదైనా కూడా మేము.